హాయ్ అండి. నా మెథడ్లో మీరు బ్లౌజులు కట్ చేస్తే ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా, ఎన్ని బ్లౌజులు కట్ చేసినా కూడా విసుగు అనేది రాదు. అంత సింపుల్ లాజిక్తో ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను చిన్న సైజు బ్లౌజ్ అయితే 80 సెంటీమీటర్లు, అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1 మీటర్ లైనింగ్ తీసుకుంటాను. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుంటే మనం కట్ చేసేటప్పుడు కొంచెం మనకి చాలా బాగా నీట్ ఫినిషింగ్ లాగా కనిపిస్తే ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకు నేను ఐరన్ అనేది చేసుకుంటాను అనమాట. నీట్గా ఉంటేనే కదా కళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేది. సో మీకు ఇంట్రెస్ట్ బాగా రావాలంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. 4 ఫోల్డింగ్ చేశానండి. నా మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను, నాకు అది అలవాటు. అయితే ఇక్కడ చూసారా ఇలా బార్డర్ వచ్చింది కదా, అయితే దీన్ని ఇలాగే కట్ చేసామనుకోండి హ్యాండ్ని మనకి కుదరకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళ పట్టీ అనేది తక్కువ ఇస్తారనమాట. హ్యాండ్ లూజ్కి రెండు వైపులా రాదు, అంటే మనకి లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్కి. అందుకు నేను తీసేసి తర్వాత కుట్టేటప్పుడు జాయిన్ చేస్తాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఆల్రెడీ నేను ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, పైన ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం ఇప్పుడు వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఆర్మ్ లూజ్ అనేది మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఆర్మ్ లూజ్ ప్రకారమే ఉంటుందండి. ఆర్మ్ లూజ్ తక్కువైందనుకోండి భుజాలు జారిపోతాయి, చంక దగ్గర లూజ్ వచ్చేసి. అదే టైట్ అయిందనుకోండి చంక దగ్గర పట్టేస్తుంది అనమాట. అందుకని కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ తీసుకోవాలి, లేదంటే మీరు కొలతనా తీసుకోవాలి. నాకు 8 మీద 8 గీతలు అయితే వచ్చింది. ఆర్మ్ లూజు 8వ నెంబర్తో వస్తే మనం 3.25 అనేది చంక డౌన్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఎవరికైనా సెట్ అయిపోతుంది. తర్వాత ఇలా క్రాస్గా 8 మీద 8 గీతలకి, అంటే ఒక 2 గీతలు తక్కువ 9 ఇంచులు అనమాట. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ కూడా కింద ఇలా మార్కింగ్ వేసేసుకోండి, ఒకటి సరిపోతుంది. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ అయితే వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. తర్వాత ఈ కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేయండి. తర్వాత ఈ షోల్డర్ దగ్గర 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి కర్వ్ తిరిగే తోట. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకుని దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. మనకి సైడ్కి అతుకులు పడతాయండి. ఆర్మ్ లూజ్ 8వ నెంబర్ దాటిపోయింది కదా, అంటే అందుకుని మనకి కొంచెం అతుకులు పడతాయి అన్నమాట. దీనికోసం నేను ఇది పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. అప్పుడు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉంటాయన్నమాట.
ఇక్కడ నాకు కరెక్ట్గా లేవండి, ఒక లైన్ వేశాను. ఆ తర్వాత ఒక 1 ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. వీళ్ళు కొద్దిగా హైట్ పెంచమన్నారు, మరీ ఎక్కువ కాదు, కొంచెమే హైట్ పెంచమన్నారు. అందుకని నేను ఒక 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు మనం ఒకసారి చూసుకోవాలి, చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. నెక్ కింద నుంచి చూస్తాను, వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంటుంది అనమాట, పైగా ఫ్రీ సైజ్ ఇష్టపడతారు, బాడీకి అద్దినట్టు వద్దంటారు. నాకు వచ్చేసి 9 ఇంచులు అయితే వచ్చింది. వచ్చిన తర్వాత 9.5 రెండో భాగం, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఒకసారి ఇది క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగ్ అని చూడాలండి. ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగే, ప్రాబ్లం లేదు. చూడండి, ఇలాగా మీరు లాగితే తెలిసిపోతుంది అనమాట మనకి. చూడండి, ఇక్కడ ఇలా చూసుకోవాలి, చూసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇది వచ్చేసి మనకి కటోరీ బ్లౌజు, ఇదేమో నార్మల్ బ్లౌజే. నేనైతే నార్మల్ బ్లౌజ్ అంత అమౌంటే తీసుకుంటానండి, వీళ్ళు ఎక్కువ ఇవ్వరనమాట, అందుకని కటోరీ కుట్టాను. ఇప్పుడు మీరు బ్లౌజ్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలా స్ట్రైట్గా. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ డీప్ తెలియాలంటే నడుము దగ్గర ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పాటు హైటు ఇక్కడ కిందకి దింపండి, నెక్ని దింపమన్నారు. పట్టికి ఎంత కావాలో ఖర్చు అంత వదిలేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు కింద కూడా మనం ఎంతైతే 9.5 ఇచ్చామో పైన అంత ఇచ్చేసి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. వీళ్ళు ఇచ్చిన లైనింగ్ ఇలాగే ఉందండి మరకల కింద, సో మనం ఏం చేయలేము, పిండి ఆరబెట్టాను అంతే. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంటే పూజ దగ్గర తీసినవి ఉంటాయి కదా అవి. నెక్ విడుతూ 2.5 తీసుకున్నాను. వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉంటాయన్నమాట, అంటే గూడలు ఎక్కువ ఉంటాయి, పొడుగ్గా ఉంటాయి షోల్డర్స్, బాడీ తక్కువ ఉంటుంది. సో వాళ్ళకి మనకి షోల్డర్ నెక్ విడత అన్నీ పెంచుకోవచ్చు. నేను నెక్ వచ్చేసి 2.5, మిగతాదంతా చిన్న షోల్డర్ వదిలాను. మొత్తానికి మనకి ఎంత వచ్చిందంటే 5 మీద 7 గీతలు వచ్చిందండి. యాక్చువల్గా వీళ్ళకి 5.5 రావాలి, కానీ 2 గీతలు ఎందుకు ఎక్కువ వచ్చిందంటే వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. 5 మీద 7 గీతలు, ఇక్కడ కూడా అంతే 5 మీద 7 గీతలు. చంక డౌన్ వచ్చేసి నేనైతే 6 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, మ్యాచ్ అవ్వాలి కదా 6 ఇంచులు అనేది మన చెస్ట్ లూజ్కి మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపుకోవాలన్నమాట. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా 1.5 ఇంచులకి కన్నా కొంచెం తక్కువే తీసుకోండి, కొద్దిగా లైట్గా తక్కువ తీసుకోండి, లేదంటే వీళ్ళకి ముడతలు వస్తాయి. బాడీ తక్కువ ఉంది కదా, షోల్డర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. గీత కింద నుంచి ఇలా కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. కొలుచుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఎక్కడ దాకా వచ్చింది ఏంటనేది. నాకైతే కొంచెం మ్యాచ్ అవ్వలేదండి, కొద్దిగా దింపాను కిందకి. అలాగా మ్యాచ్ కాకపోతే అయితే టైట్ అయినా అవుతుంది చెస్ట్ దగ్గర, లేదంటే లూజ్ అయినా అయిపోతుంది అనమాట. మ్యాచ్ అవ్వాలి చెస్ట్కి, ఓకేనా. ఇప్పుడు గీత కింద నుంచి ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకుని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది.
అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కింద 3 ఇంచులు మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే చిన్న సైజే కాబట్టి 3 ఇంచులు సరిపోతుంది. ఇలా స్కేల్ తోటి ఇలా తీసేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత మనం తీసుకున్న నడుము లూజ్ ఉంది కదా, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటే 31 ఇంచులు వచ్చింది. అంటే 7.5 కన్నా కొంచెం ఎక్కువ, ఇప్పుడు అంటే 7.75, డాట్ కోసం 1 ఇంచు కాకపోతే 8.75. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు ఇలా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. అంతే, బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇక్కడ నెక్ రౌండా స్క్వేరా ఏదైనా సరే ఇంకా మీ ఇష్టం అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి.
ఇలా నీట్గా టక్స్ ఇచ్చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. కోరాస్ అనేది మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ కదా, అందుకని క్రాస్గా వేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. మొత్తం కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇదంతా కూడా. ఇలా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకుని మన వైపు కూడా అంతే ఇలాగా ఎల్ షేప్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా చూస్తే 12 మీద 12 వచ్చింది కరెక్ట్గా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12 ఇంచులకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ అయిపోయింది కదా, నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే నెక్ డీప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకైతే 6.75 ఇంచులు అయితే వచ్చింది. ఇంకో 2 గీతలు అయితే యాడ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకుంటాను, ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి కదా, అందుకుని. ఇలా మొత్తం కూడా 6.75 ఇంచులకైతే ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్కేల్ అనేది ఇలా తీసుకుని ఇలా రౌండ్గా కొంచెం రౌండ్ రావాలంటే కొంచెం క్రాస్గా ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
నెక్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, నెక్ దగ్గర నుంచి తీసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. మనం తీసుకున్న ఆది బ్లౌజులో మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటి బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. అంతే, ఇంకేమీ లేదండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు అయితే ఉండాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతేలాగా ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంత నీట్గా కటింగ్ చేసేసుకుంటామే. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టక్స్ ఇచ్చేసుకోండి. ఇలాగా టక్స్ ఇచ్చేసుకుని అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని పైన సైడ్ జాయిన్ దగ్గర ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసేయండి. వదిలేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా అంటే మనకి 2.5 ఇంచులు రాలేదు, అందుకనే కట్ చేశాను. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న క్లాత్తోనే షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా తీసేసుకుని మనకి ఎంత వచ్చింది, 11 ఇంచులు వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 ఇంచులు, ఇక్కడ వచ్చేసి మనకి 3.25 వచ్చింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా చూసారా, ఇలా మంచి షేప్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఇంకొక షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోండి. ఇంకొక షేప్ బెల్ట్ కూడా అంతే. ఇలాగా ఇక్కడ ఇలా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకోండి. నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేద్దాం.
ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ ప్రతిదీ కూడా ఇలా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.